అమ్మ ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మకర రాశి వాళ్ళకి ఆలోచనలు చక్కగా ఫలిస్తాయి, నూతన నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే భాగస్వామితో ఏదన్నా అపార్థాలు లాంటివి ఉన్నా అవి తొలగిపోయే అవకాశాలు లాంటివి వాటి కొరకు ప్రయత్నాలు చేస్తారు. అయినప్పటికీ ఏదైనా ఒక విషయం నిర్ణయం తీసుకునేటప్పుడు ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో కావచ్చు, లేకపోతే మీ యొక్క వ్యాపార భాగస్వాములతో కావచ్చు, అభిప్రాయ భేదాలకి వీళ్ళంత దూరంగా ఉండవలసిన పరిస్థితి అయితే మొదటిగా కనిపిస్తుంది. అంటే మీ ఆలోచనలే వాళ్ళ ఆలోచనలతో సరిసమానంగా ఉండకపోవడం బట్టి కూడా కొన్నిసార్లు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు అలాంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి అని అభిప్రాయం కనుక ఏర్పడినట్లయితే దాన్ని అధిగమించే ప్రయత్నాలు చేస్తూ మీరు రాజీ పడవలసిన పరిస్థితులు లాంటివి కనబడుతున్నాయి.
కుంభరాశి. అమ్మ ఇక తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కుంభరాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే కుంభరాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాల్లో అంటే విద్యాపరమైన విషయాలలో ప్రాథమిక విద్యకు సంబంధించిన విషయాలు కావచ్చు, అలాగే వ్యవసాయానికి సంబంధించిన మీ యొక్క స్వగ్రామానికి సంబంధించిన ప్రదేశాలు చూడడానికి కానీ మీరు ప్రయత్నాలు లాంటివి చేస్తారు. అలాగే పోటీలలో నెగ్గడానికి తీవ్రంగా కృషి చేస్తారు. వ్యాపార సంబంధమైన విషయాల్లో మీరు ఆశించిన స్థాయిలో అవకాశాలు అనేవి కొంతవరకు తక్కువగా ఉండడం బట్టి కొంత మానసిక ప్రశాంతత అనేది తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా తల్లిదండ్రులతో ఏదైనా ఆలోచనలు చేసినప్పుడు కానీ, వారి సలహా సంప్రదింపుల కోసం ఆలోచించినప్పుడు కానీ నిదానంగా వ్యవహరించి వారి సలహా సంప్రదింపులతో ముందుకు వెళ్ళినట్లయితే అనుకున్న విజయాలు సాధించగలుగుతారు. అనవసరమైన ఘర్షణాత్మకమైన వాతావరణానికి దూరంగా ఉన్నట్లయితే అది మీ ప్రశాంతతను పెంచడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా పోటీలలో పాల్గొన్నప్పుడు కానీ, విజయం సంపాదించడానికి కానీ, క్రీడాకారులు కానీ ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరిస్తూ నిర్ణయం తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని అధిగమించవచ్చు.
మీనరాశి. అమ్మ ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
స్థిర నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే నిర్ణయ సామర్థ్యంతో పాటుగా మీ ఎఫర్ట్స్ కూడా చాలా అధికంగా ఉంటాయి. మంచి ఎఫర్ట్స్తో అనుకున్న పనులు సాధించడంలో ఎక్కువ శాతం విశేషంగా కృషి చేస్తూ ముందుకు వెళ్ళడానికి తీవ్రంగా కృషి చేయడం అనేది జరుగుతుంది. అయినప్పటికీ కూడా వీలైనంత వరకు ఆర్థిక సంబంధమైన విషయాల్లో మీ యొక్క కుటుంబ సభ్యులు కానీ, లేకపోతే మీ యొక్క తండ్రి పెద్దల యొక్క సహకారంతో మీరు తీసుకుందాం అనుకుంటున్న నిర్ణయాలలో ఫాస్ట్గా నిర్ణయం తీసుకోవడం బట్టి కూడా కొన్నిసార్లు మీ యొక్క మిత్రులతో విభేదాలు రాకుండా తగినంతగా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మిత్రులతో కానీ, లేకపోతే కొన్నిసార్లు మీ ఆలోచనలే మీకు వ్యతిరేకంగా ఉండే అవకాశం కూడా ఉంది. కనుక మీ ఆలోచనలతో, తర్వాత మీ యొక్క మిత్రులతో, అన్నిటికంటే ముఖ్యంగా మీ సంతాన వర్గంతో ఆలోచనలలో మీకు విభేదాలు రాకుండా చక్కటి సమన్వయం పాటిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని అధిగమించగలుగుతారు.